ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
గట్టి చెప్పు. మేషరాశి
రాశి ఆదాయం రెండు, ఖర్చు నాలుగు, గౌరవం ఐదు, అగౌరవం ఏడు.
ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, గౌరవం ఐదు, అగౌరవం ఏడు. ఈ రాశి వాళ్ళు శివాలయం దర్శనం చేసుకోవాలి.
రాశి వల్ల శివాలయం దర్శనం చేసుకోవాలి.
తర్వాత రాశి వృషభం.
రాశి శివం ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, గౌరవం ఒకటి, అగౌరవం మూడు.
ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, గౌరవం ఒకటి, అగౌరవం మూడు. గణపతి ఆరాధన చేసుకోవాలి.
గణపతి ఆరాధన చేసుకోవాలి.
తర్వాత రాశి మిథునం.
మిథునం ఆదాయం నాలుగు, ఖర్చు రెండు, గౌరవం నాలుగు, అగౌరవం మూడు.
ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, గౌరవం నాలుగు, అగౌరవం మూడు. ఈ రాశి వాళ్ళు దుర్గాదేవి
రాశి వాళ్ళ దుర్గాదేవి పూజ
పూజ చేతులు కింది దుర్గాదేవి
దుర్గాదేవి పూజ చేసుకోవాలి.
పూజ చేసుకోవాలి. తర్వాత రాశి కర్కాటకం.
రాశి కర్కాటకం.
ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, గౌరవం ఏడు, అగౌరవం మూడు.
ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, గౌరవం ఏడు, అగౌరవం మూడు.
ఈ రాశి వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోవాలి.
రాశి వల్ల సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోవాలి.
తర్వాత రాశి సింహం.
రాశి సింహం.
చేతులు. తర్వాత రాశి సింహం.
రాశి సింహం.
ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, గౌరవం మూడు, అగౌరవం ఆరు.
ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, గౌరవం మూడు, అగౌరవం ఆరు.
హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవాలి.
హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవాలి.
తర్వాత రాశి కన్యా.
రాశి కన్యా.
ఆదాయం పదకొండు,
ఆదాయం పదకొండు, ఖర్చు రెండు, గౌరవం ఆరు, అగౌరవం ఆరు.
ఖర్చు రెండు, గౌరవం ఆరు, అగౌరవం ఆరు. ఈ రాశి వాళ్ళు శివాలయం దర్శనం చేసుకోవాలి.
రాశి వాళ్ళ శివాలయం దర్శనం చేసుకోవాలి.
తర్వాత రాశి తుల.
రాశి తుల.
ఆదాయం పదకొండు,
ఆదాయం పదకొండు,
చేది చేది అది ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, గౌరవం రెండు, అగౌరవం రెండు.
ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, గౌరవం రెండు, ఆదాయం రెండు.
ఈ రాశి వాళ్ళు దుర్గాదేవి
రాశి వల్ల దుర్గాదేవి పూజ చేసుకోవాలి.
పూజ చేసుకోవాలి. తర్వాత రాశి వృశ్చికం.
రాశి వృశ్చికం.
ఆదాయం రెండు,
ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, గౌరవం ఏడు, అగౌరవం ఒకటి.
ఖర్చు పద్నాలుగు, గౌరవం ఐదు, అగౌరవం ఒకటి. ఈ రాశి వాళ్ళు
రాశి వల్ల
చేది సద్గురువుల
సద్గురువుల దర్శనం చేసుకోవాలి.
దర్శనం చేసుకోవాలి. తర్వాత రాశి ధనస్సు.
రాశి ధనుస్సు.
ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, గౌరవం ఒకటి, అగౌరవం ఐదు.
అరవై ఐదు, ఒకటి, అరవై ఐదు.
ఈ రాశి వాళ్ళు వీరభద్రస్వామి దర్శనం, కాలభైరవ దర్శనం చేసుకోవాలి.
రాశి వాళ్ళు వీడియో తీసుకుని దర్శనం, కరభైరవ దర్శనం చేసుకోవాలి.
తర్వాత రాశి మకరం.
రాశి మకరం.
ఆదాయం ఎనిమిది, ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు,
ఎనిమిది, ఎనిమిది, ఖర్చు నాలుగు, నాలుగు,
గౌరవం నాలుగు, అగౌరవం ఐదు.
ఐదు ఐదు.
ఈ రాశి వాళ్ళు లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి.
రాశి వాళ్ళు లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి.
చేది పూజ చేసుకోవాలి.
పూజ చేసుకోవాలి.
తర్వాత రాశి కుంభం.
కుంభం.
ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, గౌరవం ఏడు,
అరవై ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, గౌరవం ఏడు, అరవై ఐదు.
అగౌరవం ఐదు. ఈ రాశి వాళ్ళు శివాలయ దర్శనం చేసుకోవాలి.
రాశి వాళ్ళు శివాలయ దర్శనం చేసుకోవాలి.
తర్వాత రాశి చేది తర్వాత రాశి మీనం.
తర్వాత రాశి మీనం.
ఆదాయం ఐదు,
పదమేడు,
ఆదాయం ఐదు,
ఆరు ఐదు, ఖర్చు ఐదు, గౌరవం మూడు, గౌరవం ఒకటి.
ఖర్చు ఐదు, గౌరవం మూడు, అగౌరవం ఒకటి. ఈ రాశి వాళ్ళు శివకవచం
రాశి వల్ల శివకవచం పారాయణ చేసుకోవాలి.
పారాయణ చేసుకోవాలి.